Hello friends, welcome back to Ravi Jaya fashions. ఇక్కడ చూపిస్తున్నది వచ్చేసి నేను 2 డేస్ కష్టపడి అయితే చేశానండి door decorative item అన్నమాట. ఇది ఉలెన్ థ్రెడ్ తోటి నా దగ్గర ఉన్న కలర్స్ అయితే ఈ రెండు అండి. అలాగే మనకి ఎల్లో రెడ్ మిక్స్ అయ్యి కూడా థ్రెడ్ అయితే నా దగ్గర ఉండిందన్నమాట. ఇంకా నా దగ్గర ఉన్న బీడ్స్ తోటి ఇలా డోర్ డెకరేటివ్ ఐటమ్ని అయితే చేశానండి. దీన్ని ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడైతే డీటెయిల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బోరు కొట్టుకోకుండా. అందుకు దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏమేమి తీసుకోవాలో కూడా మీకు చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఎల్లో అండ్ రెడ్ కలర్ రెండు మిక్స్ అయిన ఉలెన్ థ్రెడ్ని తీసుకునేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి నాకు గ్రీన్ కలరు, అలాగే ఇంకొకటి వచ్చేసి రెడ్ కలరు ఉలెన్ థ్రెడ్, ఇంకా మనకి బీడ్స్ అన్నమాట. ఇక్కడ మీకు మిడిల్లో వేసినట్టు చూపించాను కదండి ఆ బీడ్స్. అలాగే నీడిల్ అయితే ఒకటి కావాలండి, ఇంకొకటి నార్మల్ థ్రెడ్ కావాలి. ఇంకా వచ్చేసి మనకు ఒకవేళ ఇంకా బీడ్స్ వేరే ఏమైనా కావాలన్నా కూడా మీకు మోడల్స్లో దొరుకుతాయండి, అవైనా తీసుకొని మీరు వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర ఉన్న మెటీరియల్ తోటి ఈ డోర్ డెకరేట్ ఐటమ్ని అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇక్కడ చూసారు కదా, రెడ్ ఎల్లో మిక్స్ అయిన థ్రెడ్ని అయితే నేను పైన అంటే మనకి పైన దానికి సపోర్టివ్గా ఉండడానికి అయితే స్టిచ్చెస్ వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే ఒక ముడి వేసుకొని మనము జడ ఎలా అల్లుకుంటామో అలా 3 పాయలుగా వీటిని విడదీసుకొని మీకు ఎంత మందం కావాలో అలా మీరు మీ దగ్గర ఎక్కువ ఉలెన్ థ్రెడ్ ఉంటే ఎక్కువైనా తీసుకోవచ్చు, లేదా తక్కువ క్వాంటిటీలో ఉంటే దీన్ని సపరేట్ సపరేట్గా మీరు తీసుకొని అలాగైనా కూడా వేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను ఇలా మనకు జడ ఎలా అల్లుతామో అలా 3 పాయలుగా విభజించి వీటిని మన జడ అల్లినట్టుగా ఇలా వేసుకోవాలండి. ఇలా హ్యాండ్తో తీసుకున్న తర్వాత చివరి మనం ముడి వేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా ముడి వేసుకున్న తర్వాత మనకు అల్లడానికి కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. అలా ఇబ్బంది అయినప్పుడు నేను ఇక్కడైతే చైర్ని అయితే కొంచెం సపోర్టివ్గా తీసుకొని చైర్ కాలు కింద ఇలా పెట్టేసుకొని ఒక జడలాగా అయితే అల్లేస్తున్నానండి. అలా మీద ఎలా మీకు కంఫర్ట్గా ఉంటే అలా మీరు తీసుకునేసి ఇది మొత్తం కూడాను ఇలా జడలాగా అయితే అల్లేసేయాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా జడ అల్లిన తర్వాత వచ్చేసి మీరు వచ్చేసి ఫస్ట్ మీ డోర్ యొక్క వెడల్పునైతే కొలుచుకోవాలండి. కొలుచుకున్నప్పుడు నాకు ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, నాకు మొత్తంగా 35 ఇంచెస్ అయితే కావాలన్నమాట. నాకు ఇక్కడ కొంచెం వెడల్పు పొడవు అనేది కొద్దిగా తగ్గింది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ నేను మళ్ళీ నా దగ్గర ఉన్న మిగతా ఉలెన్ థ్రెడ్ని తీసుకొని ఇక్కడ మిడిల్లో జాయింట్ చేసి మనం సవరాన్ని ఎప్పుడైనా జాయింట్ చేసి అల్లుతాం కదండి, మన జడ మధ్యలో పెట్టేసి సేమ్ అదే ప్రాసెస్లోనే అల్లేసుకోవాలండి. మనము సవరాన్ని ఎలా మన జడ మధ్యలో పెట్టి అల్లుతాము ఏమైనా ఫంక్షన్స్కి అలా వేసుకున్నప్పుడు సేమ్ అదే ప్రాసెస్లోనే మిగతా ఉలెన్ థ్రెడ్ని కూడా ఈ అల్లిన దాన్ని కలిపేసుకుంటూ మనము నీట్గా అల్లేసుకోవాలన్నమాట. మీకు జడ అల్లడం వస్తే చాలండి, ఈజీగా అల్లుకునేయచ్చు. ఇలా అల్లుకున్న తర్వాత మనకి మన డోర్ ఎంత పొడవు అయితే ఉందో అంతా వచ్చేటట్టుగా మీరు చెక్ చేసుకునేసి ఒక ఇంచు ఎక్కువ ఉన్నా పర్లేదండి, తక్కువ వండుకోకుండా చూసుకోండి. ఇలా మొత్తం అంతా అల్లిన తర్వాత మనకు వచ్చేసి ఇంకొంచెం వెడల్పు ఎక్కువగా ఉండాలనుకున్నాను కదా, ఒకటేసారి మనం ఎక్కువ పెడితే మనకు లావు వస్తుంది కానీ వెడల్పు రాదన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకొక ఇప్పుడు ఎలా అల్లుకున్నానో అలాంటి జడ అల్లికనే ఇంకొక దాన్ని నేను రెండు అయితే అల్లుకొని పెట్టుకున్నానండి. ఆ రెండింటిని కూడా అల్లుకున్న తర్వాత మనకు నీడిల్లోకి థ్రెడ్ ఎక్కించుకొని దాన్ని ఈ వీడియోలో చూపించిన విధంగా జంటగా పెట్టేసి దాన్ని బ్యాక్ సైడ్ వచ్చేటట్టుగా మనము నీట్గా ఇట్లా మనము నీడిల్తోటి జమ చేసుకోవాలండి. అవి రెండు కూడా కలవకోకుండా మనము మిడిల్లో ఈ విధంగా చూపిస్తున్నాను కదండి, అలా వెడల్పు ఎలా వస్తుందో మీరు చూసుకునేసి అలా నీట్గా నీడిల్తోటి ఈ విధంగా హ్యాండ్ తోటి స్టిచ్ అయితే వేసేయండి. ఇలా చూపించాను కదండి. ఇలా మొత్తం అంతా కూడా అల్లిన తర్వాత మనకి వెడల్పు అనేది చూడడానికి కొద్దిగా ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మళ్ళీ మీకు నీట్గా చూపిస్తున్నాను చూసారా, ఇప్పుడు వెడల్పుగా వచ్చిందనమాట. ఈ మనకు థ్రెడ్ అనేది బ్యాక్ సైడ్ వచ్చేటట్టుగా మనం చూసుకోవాలండి, ఫ్రంట్ సైడ్ ప్లెయిన్గా ఉండాలి. తర్వాత వచ్చేసి దీన్ని ఈ విధంగా హోల్డ్ చేస్తే మనకి రెండు వైపులు కూడా సమానంగా వచ్చి మిడిల్లో ఉంది కదండి, ఇలాంటి టజల్స్ లాగా అయితే మనము రెడీ చేసుకొని దీనికి కట్టాలన్నమాట. దీన్ని ఆల్రెడీ నేను అల్లేసానండి. ఇవి ఎలా అల్లుకోవాలో కూడా చూపిస్తాను. మిడిల్లో హోల్డ్ చేసాం కదా ఫస్ట్, ఇక్కడైతే ఫస్ట్ నేను రెడ్ కలర్ థ్రెడ్ వేసి మళ్ళీ దానికి బీడ్స్ ఎక్కించి కింద గ్రీన్ కలర్ ఉలన్ థ్రెడ్ని అయితే వేసాను. ఇంకా పైన వచ్చేసి నా దగ్గర ఉన్న కొంచెం మెటీరియల్ అంటే బీడ్స్, అలాగే స్వస్తిక్ వచ్చింది కదండి, అలాంటి బీడ్స్ నా దగ్గర ఉన్న వాటిని పైన రెడ్ కలర్ ఉలన్ థ్రెడ్ కనిపిస్తుంది కదా, దానిపైన వేసానన్నమాట. ఇవి ఇప్పుడు ఈ టజల్స్ని మనం ఎలా రెడీ చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను గ్రీన్ కలర్ది ఇలా 5 పీసెస్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా 5 పీసెస్ని తీసుకున్న తర్వాత అవి కరెక్ట్గా మనకు 5 కూడా కరెక్ట్గా సమానంగా ఉన్నాయా లేదా చూసుకునేసి మన ఫింగర్స్ ఉన్నాయి కదా, ఆ నాలుగు వేళ్ళకు కూడా ఈ విధంగా రౌండ్గా చుట్టుకుంటే మనకి ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి ఉలన్ థ్రెడ్ని తీసుకునేసి కొంచెం థ్రెడ్ ఎక్కువగా ఉన్నట్టే పెట్టుకునేసి పై వైపునైతే మనం ముడి వేసుకోవాలండి. ఇక్కడ మీకు కొంచెం స్లో మోషన్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం పై వైపున ముడి వేసుకోవాలన్నమాట. ఇలా ముడి వేసుకున్న తర్వాత దానికి మళ్ళీ మనము మన దగ్గర ఉన్న గోల్డ్ కలర్ బీడ్స్ని ఎక్కించుకోవాలండి. నేను ఇక్కడ ఇలా ముడి వేసుకున్న తర్వాత 2 గోల్డ్ కలర్ బీడ్స్ అయితే ఎక్కించుకుంటున్నాను. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఎటువంటి ఖర్చు లేకుండా మన దగ్గర ఉన్న మెటీరియల్తోనే ఇలాంటివి మనము వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, నేను నీడిల్కి థ్రెడ్ ఎక్కించి పెట్టుకున్నాను కదా, దాంతో ఎక్కించుకుంటే మనకు ఈజీగా ఎక్కుతుందని చెప్పేసి ఇలా థ్రెడ్కి చివరన ముడి వేసేసుకొని దాన్ని అయితే ఇప్పుడు మనం ఉలన్ థ్రెడ్ పైన ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దానికి బీడ్స్ అయితే ఎక్కించుకోవాలి మనము. ఈ ఇక్కడ ఉన్నాయి కదా గోల్డ్ కలర్ బీడ్స్, రెండు తీసుకునేసి దీనికి ఎక్కిచ్చేస్తున్నాను అనమాట. ఇలా ఎక్కించిన తర్వాత మనము దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గోల్డ్ కలరు ఉలన్ థ్రెడ్ని కూడా మనము గ్రీన్ కలర్ ఉలన్ థ్రెడ్ని ఎలా చుట్టి పెట్టుకున్నామో అదేవిధంగా రెడ్ కలర్ ఉలన్ థ్రెడ్ని కూడా 5 పీసెస్ తీసుకునేసి వాటిని కూడా ఈ విధంగా మనము 4 వేళ్లకు సమానంగా వచ్చేటట్టుగా చూసుకునేసి పై వైపున కూడా మళ్ళీ మనము ఇలా థ్రెడ్ తోటి ఆల్రెడీ మనము టజల్ పెట్టుకున్నాము కదండి రెడీ చేసుకుని, దాన్ని ఇలా ముడి వేసేసుకుంటే సరిపోతుంది మనకి. చూసారు కదా, ఇలా ముడి వేసుకున్న తర్వాత మళ్ళీ మనము మళ్ళీ కూడా గ్రీన్ కలర్ ఉలన్ థ్రెడ్ని తీసుకునేసి పై వైపున కూడా సేమ్ ఇదే విధంగానే మనకు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మిడిల్లో మనము కింద గ్రీన్ కలరు పైన రెడ్ కలరు ఈ రెండు కలిపి మనకు రెండు వచ్చాయి కదండి. అలాగా మనము ఒక్కొక్క టజల్కి అలా ఒక్కొక్క సంఖ్య పెంచుకుంటూ పోవాలి. ఫస్ట్ ఇక్కడ మనము రెండు కట్టాము కదండి స్టార్టింగ్లో, తర్వాత ఇటు సైడు అటు సైడు మూడు వస్తాయన్నమాట, మూడు కుచ్చులు వస్తాయి. ఈ మూడు కుచ్చులు దాటిన ఆ పక్క కుచ్చు కట్టేటప్పుడు మనకి 4 రావాలన్నమాట. 4 కుచ్చులు కట్టిన తర్వాత 5, 5 కట్టిన తర్వాత 6. ఈ విధంగా మనము లెంత్ అనేది ఒక్కొక్క కుచ్చుకి ఒక్కొక్క కుచ్చుకి ఒక కుచ్చు అనేది ఎక్స్ట్రా కట్టుకుంటూ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలండి. అప్పుడే మనము డోర్కి ఒకవేళ లోపలికి రావాలన్నా బయటికి వెళ్ళేటప్పుడు కానీ మనము దాని మిడిల్లో వెళ్ళామంటే మనకి మన మొహానికి కన్నా అడ్డు రాకుండా సైడ్గా ఉంటుంది కదా, మనకి మొహానికి తగులుకోకుండా ఉంటుందన్నమాట. మనకు కంఫర్ట్గా ఉంటుంది. అలాగే ఇది డోర్కి వేసినప్పుడు కూడా చూడ్డానికి కూడా బాగా ట్రెడిషనల్గా మంచి లుక్ని అయితే ఇస్తుందండి. ఇది అంతా కూడా రెడీ చేసిన తర్వాత ఫస్ట్లోనే మీకు పిక్ పెట్టాను కదా, మనం చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం లోపలికి బయటికి వెళ్ళేటప్పుడు మన మొహానికి కానీ అడ్డు రాకుండా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఈ మోడల్ని అయితే ఎంచుకొని ఇక్కడ వేస్తున్నానండి. అందుకని చెప్పేసి మీరు కూడా ఇదే విధంగానే ఫాలో అయ్యి ఇదే మోడల్నే మీరు ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు ఒకవేళ మనం ఒకవేళ హైట్ తక్కువ ఉన్న ఎవరైనా హైట్గా ఉన్న వాళ్ళు ఇంట్లో బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి మొహం మీదకి పడుకోకుండా చిరాకు పడుకోకుండా మనకు ఆ మిడిల్లో వెళ్తే సరిపోతుంది కదండి. అందుకని చెప్పేసి ఈ చిన్న చిట్కా అయితే చెప్పాను. ఇలా మనము ఫస్ట్ 2 టజిల్ని వేసిన తర్వాత 3, 3 తర్వాత 4, ఈ విధంగా ఒక్కొక్క సంఖ్య పెంచుకుంటూ ఈ టజిల్స్ని అయితే మనము కట్టాలన్నమాట.
వీటిని అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసిన తర్వాత ఈ చివరికి వచ్చేసి నాకు కొంచెం థ్రెడ్ అనేది తక్కువ వచ్చిందండి. నా దగ్గర ఉన్న ఉలన్ థ్రెడ్ సరిపోలేదన్నమాట. అందుకని చెప్పేసి నేను సైడ్స్ వచ్చేసి రెడ్ కలర్ ఉలన్ థ్రెడ్ అక్కడక్కడ వేసుకొని, మళ్ళీ గ్రీన్ కలర్ నా దగ్గర ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను గ్రీన్ కలరు 3 లైన్లు వచ్చేటట్టు సైడ్స్ దానికి బీడ్స్ అన్నీ కూడా ముడి వేసేసాను అన్నమాట. వాటన్నిటినీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఈ విధంగా మనము ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అన్నిటినీ కూడా ముడి వేసుకొని పెట్టేసుకోండి. ఈ మనకి మీరు వెయ్యాలి అనుకుంటే 2 డేస్లో అయితే కంప్లీట్ అయిపోతుందండి. లేదా ఇంకా మీరు తొందరగా కంప్లీట్ అయిపోవాలి అని చెప్పి కొంచెం స్పీడ్గా చేశారంటే మనకి 1 డేలోనే కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేను అన్నింటినీ కూడా ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ వీడియో ఇంతవరకు చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుందండి. దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేసి మన Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు జాగ్రత్తగా గమనించండి. మీకే ఇవి ఎలా స్టిచ్ చేయాలి, ఎలా మనము నీడిల్కి అటాచ్ చేసి స్టిచ్ చేస్తున్నామని చెప్పి మీకే క్లారిటీగా అర్థమవుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూసారనుకోండి, ఇంకా మిగతా కట్టడానికి ఎక్కువ టైము పట్టదు. ఇవి ఎలా వెయ్యాలి అని చెప్పేసి మీకే ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదండి, ఇలా అన్నిటినీ కూడా మనము టజిల్స్ అనేటివి ఒకదాని తర్వాత ఒక్కొక్కటి పెంచుకుంటూ ఇలా సైడ్స్ అనేటివి మనము కుట్టాలన్నమాట నీడిల్తోటి. ఇలానే మీరు అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా స్టిచ్ చేయడం మీకు ఒకవేళ లేట్ అవుతుంది అనుకుంటే గన ఇంకా నేను ఇంకొక ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత కూడా దాన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి నేను మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మీరు గమనించండి, నా దగ్గర ఉన్న స్వస్తిక్ ఉంది కదండి, దాన్ని అయితే పై వైపున వచ్చేటట్టుగా చూసుకునేసి ఇక్కడ 2 ఇంచీలకి 2 ఇంచీలకి ఇలా మార్క్ చేసుకునేసి నేను స్క్రూ డ్రైవర్ తోటి హోల్ పెట్టుకుని ఇలా ఈ విధంగా దోపుకుంటే అవతల వైపు మనకి ఈ గ్రీన్ కలర్ థ్రెడ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా ముడులు అనేటివి ఒక 5-6 ముడులు వేసుకుంటే మనకు కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. ఇలా నీట్గా ఒకదాని తర్వాత ఒకటి పెంచుకుంటూ మనము ఇప్పుడు చూసారు కదా, ఫస్ట్ అయితే మిడిల్లో నేను 2 వేసాను, తర్వాత 3 వేసాను, తర్వాత ఇక్కడికి వచ్చేసరికి 4. అలాగా మనము ఒకదాని తర్వాత ఒకటి ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటూ ఇలా అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, కుచ్చులన్నింటినీ కూడా నేను ఇలా నీడిల్తోటి స్టిచ్ చేయడం ఇదొక ప్రాసెస్ అన్నమాట. ఇది రెండో ప్రాసెస్.
మీకు ఏ ప్రాసెస్ నచ్చినా కూడా మీరు దాన్నే ఫాలో అయిపోండి. ఇంకొక మూడోది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మూడోది ఇక్కడ మనము కుచ్చులన్నీ కూడా హ్యాండ్ తోటి ఉలన్ థ్రెడ్ని ముడి వేసుకునేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా చూసారు కదా, ఇలా ఎక్స్ట్రా థ్రెడ్ ఉండేటట్టు ఈ విధంగా అన్నిటినీ కూడా మనం జమ చేసి పెట్టుకోవాలి. రెడ్ కలర్వి అలాగే గ్రీన్ కలర్వి అన్నిటినీ కూడా థ్రెడ్ అయితే మనం ముడి వేసుకున్నాం కదండి పైన, ఆ పైన థ్రెడ్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ అలా 3 ఇంచెస్ అలా ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకునేసి ఈ విధంగా మనము నీడిల్కి ఈ విధంగా థ్రెడ్ ఉంది కదా దాన్ని దీంట్లోకి పెట్టేసుకొని దానికి బీడ్స్ ఎక్కించుకొని ఈ విధంగా అన్నిటినీ కూడా కరెక్ట్గా పెట్టుకునేసిన తర్వాత మనము తర్వాత ఫస్ట్ గ్రీను, తర్వాత రెడ్, గ్రీను, రెడ్ అలా ఒక కలర్ని మార్చుకుంటూ ఇప్పుడు ఇక్కడ 4 వేసాం కదా, ఈ 4 వాట్ వచ్చిన పక్కన ఒకటి ఎక్స్ట్రా వేసామనుకో ఐదో లైన్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలన్నమాట. 5 లైన్లు వచ్చేటట్టుగా వేసుకునేసి ఇలా ఒకదాని తర్వాత ఒకటి నెంబర్ అనేది పెంచుకుంటూ పై వైపున స్క్రూ డ్రైవర్ తోటి హోల్ పెట్టుకునేసి ఇంకా పై వైపుకి వచ్చేసరికి మనకు స్వస్తిక్కు 2 బీడ్స్, మళ్ళీ 2 గోల్డ్ కలర్ బీడ్స్ వేసేసి దాన్ని అటాచ్ చేసేస్తే మనము ఆ పైన వేసాం కదా జడలాగా అల్లుకున్న వాటికి సరిపోతుందండి. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయకుంటే లైక్ చేసి మన రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే కాదండి, మన ఛానల్లో టైలరింగ్కు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు మన ఛానల్లో అయితే దొరుకుతుందండి. ప్రిన్సెస్ కట్ కానివ్వండి, నార్మల్ బ్లౌజ్ కటింగ్ కానివ్వండి, క్రాస్ కటింగ్ కానివ్వండి, ఈ విధంగా అనేక రకమైన కటింగ్లు అయితే మన ఛానల్లో ఉన్నాయి. పంజాబీ డ్రెస్ కటింగ్ కూడా పెట్టాను. ఇంకా వచ్చేసి ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే ఏ లైన్ కుర్తీ ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి, పంజాబీ డ్రెస్ ప్యాంట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మన ఛానల్లో అయితే నేను పోస్ట్ చేస్తూనే ఉంటానండి. కాబట్టి డెఫినెట్గా మన ఛానల్ని అంత ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోసే ఉంటాయి కాబట్టి డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఈ మిడిల్లో నేను కుచ్చుల్లాగా తయారు చేసుకున్నాను కదండి టజల్స్, అవన్నీ కూడా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఈ సైడ్స్కు నాకు థ్రెడ్ సరిపోలేదని చెప్పాను కదండి. ఈ థ్రెడ్ సరిపోకుండా దానివల్ల నేను ఇక్కడ వచ్చేసి మళ్ళీ గ్రీన్ కలర్వి థ్రెడ్, ఉలన్ థ్రెడ్ వచ్చేసి 2 పీసెస్ తీసుకునేసి దానికి గోల్డ్ కలర్ బీడ్స్ని ఈ విధంగా ముడి వేసుకుంటూ 3 లైన్లు గోల్డ్ కలర్ది, థ్రెడ్ అనేది రెడ్ కలర్ది కొంచెం తక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పేసి red colour thread woollen thread అక్కడక్కడ అలా గ్రీన్ కలరు 3 లేయర్స్ వస్తే 4 లైను రెడ్ కలరు, మళ్ళీ గ్రీన్ కలర్ది వచ్చేసి 3 లైన్లు వస్తే ఉలన్ థ్రెడ్, 4వ లైన్లో వచ్చేసి రెడ్ కలర్ ఉలన్ థ్రెడ్ ఇలా యాడ్ చేసుకుంటూ స్టిచ్ చేశాను అనమాట. వీటన్నిటిని కూడా ఎలా దీనికి అటాచ్ చేసుకున్నాను. ఇక్కడ మీకు క్లియర్గా చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి మనం మిడిల్లో అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకునేసాం కదా. ఈ సైడ్స్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ ఉలన్ థ్రెడ్ని రెండు పీసెస్ తీసుకున్నానండి. రెండు పీసెస్ తీసుకొని ఇది వచ్చేసి మనకి పొడవు ఎక్కువగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి 15 పూసలు అయితే ఎక్కించుకున్నానండి. 15 గోల్డ్ కలర్ బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి ఈ ఒక గోల్డ్ కలర్ బీడ్స్ని తీసుకునేసి చివరి వరకు ఇలా లాక్కుంటూ వెళ్ళిపోయి కొంచెం థ్రెడ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకునేసి ఇక్కడ ఫస్ట్ వచ్చేసి 3 లేదా 4 ముడులు అయితే ఫస్ట్ ఈ గోల్డ్ కలర్ బీడ్కి అటాచ్ చేస్తానన్నమాట. అలా 3 లేదా 4 ముడులు వేసిన తర్వాత ఒక ఇంచు ఒక ఇంచు అంత గ్యాప్ ఇంచుకుంటూ ఇలా 1 ఇంచు 1 ఇంచు అలా గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా 3 అయితే వేసుకుంటూ వస్తానన్నమాట. ఇలా మనకు 15 బీడ్స్ అన్నిటినీ కూడా 1 ఇంచు 1 ఇంచు గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా చుట్టూ కూడా స్టిచ్ వేసేసి ఇలా ముడి వేసేసుకుంటానండి. ఇది కూడా మనకు ఒక డిజైన్ లాగా అయితే అనిపిస్తుంది. ఒకవేళ అన్నీ కూడా ఇదే మోడల్లోనే మీరు స్టిచ్ చేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు, లేదా ఇక్కడ నేను వేసిన మోడల్ అయినా కూడా వేసుకోవచ్చండి. ఏదైనా సరే చూడ్డానికి మనకు ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుందన్నమాట. ఎంతైనా మన స్వయంగా మన చేతులతో తయారు చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరే కదండి. అలా అన్నిటినీ కూడా ఈ విధంగా ముడి వేసేసుకుంటే మనకు ఇది ఒక మోడల్ లాగా అయిపోతుందండి. ఇంకా చెప్పాను కదా నేను గోల్డ్ కలర్ 3 వేసి తర్వాత 4 లైన్ రెడ్ కలర్ వేసానని చెప్పేసి ఇక్కడ కూడా అంతే కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ గ్యాప్ ఇచ్చుకుంటూ వీటిని పైన ఉన్న ఉలన్ థ్రెడ్కి ఈ విధంగా ముడులు అయితే వేసేసానండి. తర్వాత వచ్చేసి ఇలాగ రెండు వైపులా కూడా మనము అన్నిటినీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రాగా పోగులు ఉన్నాయి కదండి, వాటన్నిటిని మనము కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. మనకి స్వయంగా మన చేతులతో తయారు చేసుకున్నటువంటి ఒక బ్యూటిఫుల్ డోర్ డెకరేటివ్ ఐటమ్ని అయితే మనము ప్రిపేర్ చేసుకున్నట్లయితుంది. చూడ్డానికి కూడా లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. మీరు డోర్కి డెకరేషన్ చేసిన తర్వాత కూడా డోర్కి అందం వచ్చేస్తుంది అనమాట. అంత మంచిగా అంత నీట్గా ఉంటుందన్నమాట. ఈ ఎక్స్ట్రా ఉన్న పోగులన్నింటినీ కూడా కట్ చేసేసి మీరు డోర్కి ఒకసారి తగిలించి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత నీట్గా ఉందని చెప్పేసి. ఇక్కడ మీకు స్టార్టింగ్లో కూడా వీడియో పెట్టాను కదా, తర్వాత ఎండింగ్లో కూడా కొన్ని పిక్స్ని అయితే మీకు యాడ్ చేసి చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని చెప్పి. తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మన Ravi Jaya fashion ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇక్కడున్న పిక్స్ని అయితే మీరు ఒకసారి చూసేయండి. డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.